సంగు
తీరిపోయింది.
తీరిపోయినది.
అవును,
నాగుకు నాకు మధ్య ఉన్న పేచీ తీరిపోయినది. ఈరోజు నాకు పాట పాడే కోకిల, నువ్వు నాట్యము చేసే నెమలి.
మా ఇద్దరి మధ్యన వసంత కుమారుడు పక్కి ఏం చేస్తాం? ఈ రాత నా రాత అట్లయింది.
అర్థమైందా?
మా ఇద్దరి మధ్య నువ్వు వసంత కుమారుడు అప్పకి
సంగు,
ఇంకా నాగమ్మ మీద నీకు ఆశ చావలేదా?
నువ్వు పతివ్రత,
నువ్వు ప్రతివతవే, కానీ పాండవుల ఫస్ట్ మనసు ద్రౌపదికు ప్రతివతే కదా.
పాండవుల పట్ల ద్రౌపది. ఈరోజు రాత్రి
ఈ రోజు రాత్రి ఈ పండు వెన్నెలలో ఆ పారుగంటి పట్టపురాణి బాలనాగమ్మ ఈ పకీరు కౌగిల్లో వాలిపోబోతుంది.
పాడుకట్టి నాకు మధువు ఇచ్చి
నాకు మొదలుమిచ్చి నువ్వు అమరనాట్యం చేయవే, నాకు చెయ్యి చెయ్యి
చెయ్యవా?
చెయ్యవా చెయ్యి.
నాట్యము చేయవే నరపశువు అంటే
నాట్యం చేయవే నరబసు అంటే నటన చేస్తున్నావే, నటన చెయ్యి.
చెయ్యి.
పాడనా మనసు పాడని పాట, ఆడనా పదములాడని ఆట, పదములాడని ఆట, మనసు పాడని పాట, ఆడనా పదములాడని ఆట, పదములాడని ఆట, పాడనా. కరవాలను విసిరితే ఇలకో ఇలకోయునా, కొరడా జడి దించితే కుసుమం విరబూయునా. కరవాలను విసిరితే ఇలకో ఇలకోయునా, కొరడా జడి దించితే కుసుమం విర మమకారం కావాలి, అధికారం కాదోయి, అనురాగం కావాలి. పాడనా ఆట ఆడనా పదములాడని ఆట, పదములాడని ఆట, పదములాడని ఆట, పదములాడని ఆట పాడనా.
మంటలు మంటలు, శరీరం అంతా మంటలు, చితిలో కాల్చేసేట్టు మంటలు, నా పని మంటలు
మంటలా
నా
మంటలు,
ఏమిటి?
ప్రాణాలు
నా ప్రాణాలున్న చిలుకకు నరగాలి తగిలిన కానీ నాకు ఈ మంటలు మంటలు.
చెప్పు.
చెప్పు చెప్పు, నా ప్రాణ రహస్యం నీకు నాకు తప్ప మరి ఎవరికి తెలియదు. ఎవరికి చెప్పావా? చెప్పు చెప్పు చెప్పు
నా మాట విను పకీర్, నా మాట విను, నా మాట విను.
చెప్పు.
నేను కాదు, నేను కాదు. మొన్న సంతోష సమయంలో ఆ నాగమ్మకి ఏమన్నా చెప్పావేమో బాగా జ్ఞాపకం తెచ్చుకో. కానీ సంగు నీ వంటి ద్రోహి కాదు.
అవును, దానికే చెప్పా.
అవును, దానికే చెప్పాను, ఆ త్రాసుబాబుకే చెప్పాను, ఆ త్రాసుబాబుకే చెప్పాను.
ఆ
నేను
ముందు ఆ త్రాసుబాబును నరికి ముక్కలు ముక్కలు చేసి పిశాచాలకేయమని ఆజ్ఞాపించిందాక నువ్వు నా కోడ ముందు కోతి పిల్లవై కావాలి పో. ఓం భీం తాం తాం.
ఆగవోయి ఫకీరు ఇంకాగవోయి, పుచ్చము వీరయ్యని ప్రాణములకు మంగళము పాడి జగతి ప్రేమూర్త ఆగముంచు ఇంకేమిటి అవిరిపాటు.
ఎవరైనా వీరయ్య, నీకు ఆ చిలక ఎక్కడి నుంచి వచ్చింది నాయన?
ఈ చిలుక కావాలయ్యనా ఫకీరు?
ఆ చిలక నాకు ఇచ్చేయి నాయన. ఆ చిలకలో నా ప్రాణం ఉంది. నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇచ్చేస్తాను.
మొయ్యి నోరు తుచ్చుడా, నీ డబ్బు ఎవరికి కావాలేనో? నీ డబ్బు తంబళ పెద్దకి కాదు, ప్రేసు సంగుకిచ్చుకో. ఇంకా నువ్వు ప్రేరితువా? దీని తీగనిప్పుడే నులిమి వేయను.
వద్దు వీరయ్య, వద్దు, ఆ చిలక నాకు ఇచ్చేసేయి.
వద్దు వీరయ్య.
మాయావి, నీవు బాలనాగమ్మను చెరపట్టి తెచ్చినది నిజమేనా?
అవును నాకు
అవును నాగు, నాగు
ఏమిటి
బాల
బాలనాగమ్మను దూర్తుడా?
అనను.
అనను అనను అనను.
అనవా? అనవా?
అంటాను ఇదే అంటాను.
బాలనాగమ్మ.
బాలనాగమ్మ, బాలనాగమ్మ,
నీవు బాలనాగమ్మని చెరపట్టించినది నీ పాలటి మృత్యువుని ఆహ్వానించుటకే అని ఎరగవు. మాయలు మంత్రములు పతివ్రతలను అవమానించుటకే నేర్చుకుంటివా? ఈ విధముగా ఎందరు పతివ్రతల జీవితములను నీ కామ పిశాచు బలి చేసేదివా చెప్పగలవా? నా తల్లి పానుగంటి రాణిని 15 సంవత్సరములు చీకటి గదిలో బంధించి ఏడ్పించితే ఫకీరు నీకు ఏ శిక్ష విధించితే బాగుండునో చెప్పుము.
బాలనాగమ్మ
బాలనాగమ్మ నీ తల్లియా?
నువ్వు వీరయ్య కావాలి.
నువ్వు వీరయ్య కాదన్నమాట.
వీరయ్య కాదు, నీ పాలిట మృత్యువని బాలవర్ధి నాగమ్మ ఏకైక పుత్రుడు బాలవర్ధి రాజుని.
బాలవద్ది ఆ చిలకని
బాలవర్ధి, ఆ చిలకను నాకు ఇచ్చేసాయి. మీ అమ్మను నువ్వు నిర్భయంగా తీసుకెళ్ళు.
మహాయాగి బాలవర్ధి వచ్చినది బాలనాగమ్మను తీసుకుని పోవటకే కాదు, నీ శవముపై ప్రళయ నాట్యము చేయుటకు కూడా. అదిగో అతడు బంధింపబడి ఉన్న మా తండ్రిని వారి సైన్యములను అలా సజీవులుగా చేయము.
వద్దు బాలవర్ధి, వద్దు, వాళ్ళు నన్ను చంపివేస్తారు.
చేదు
చేదువా లేదా?
చేయను, చేయను.
చేదువా లేదా?
కొనబడు కొనబడు. ఓ
ఆవిడు ఈ పాపాత్ముని ప్రాణములు నా చేతిలోనే ఉన్నవి. నేనిదే వీరిని హతమార్చి వచ్చుచున్నాను. మీరు ప్రయాణమునకు సిద్ధము కండు. ఆ ఫకీరు ఆ ఇనుపకోటలో బంధింపబడి ఉన్న నానా దేశ రాజులను విడిపింపము.
ఓ
ఓం భీం క్లీం ఫటాఫట్.
నీ మంత్రశక్తితే ఆ ఇనుపకోటను నీరు చేయము.
ఓ
ఓం భీం క్లీం ఫటాఫట్.
ఆ రాళ్ల గుట్టలపై పాకులాడుచున్న తేళ్లను మండలను మరల మనుషాకృతిలో లేచున్నట్లు చేయము.
ఓం భీం క్లీం ఫటాఫట్.
ఆ ఫకీరు నీ చావుకు మునిపే
నువ్వు చేసిన పాపాలకు
నువ్వు చేసిన పాపాలన్నీ నువ్వు ఆలోచించుకో, ప్రాయశ్చిత్తమునకు
ప్రాయశ్చిత్తం ఆలోచించుకోము.
ఆలోచించుకోము.
నేనే పాపములు
నేను ఏ పాపము ఎరుగను. నేను చేసిన పాపములన్నీ నా ఆనందము కోసమే చేశాను, దొరలా అనుభవించాను.
హంతకుడా, ఒడిలోని విసుగుల నెడబాసి తల్లులా అపహరించిన ఎట్టి అదముడెవడు? దారి దోపిడి చేసి ధనము కొల్లగొట్టి దర్గాలు గట్టిన దొంగ ఎవడు? మాయమంత్రాలతో మగనాక్రమంచి కామాన శివవాడు గర్వి ఎవడు? రాచకన్యల తెచ్చి రాళ్ళుగా తేలుగా సలిపి ఏడ్పించిన కలుసుడెవడు?
సూర్యుడెట్టి వాడని అయిన చూడనట్టి పరమ సాధ్విని నాగమాంబను మహోగ్రయాతనల దాల్చినట్టి ఘాతకుండు ఎవడు ఎవడో ఆ పాపి నీవిగావే. ఆ ఆ ఎన్ని పాపములు చేసి ఇంటివో ఆలోచించుకో. ఆ పాపములన్నీ ఇప్పుడు నీ తలపై అగ్ని పర్వతములు దుముకుచున్నవి. నీ జీవితమునికి ఇదే కడసారి కడసారి క్షణము. చచ్చుటకు ముందైనను ఆ పానుగంటి పశుపతికి నమస్కరింపము కానము, లేదా ఈ చిలుకను ఇంకా చిత్రవల చేసేదను.
నమస్కరిస్తున్నాను నమస్కరిస్తున్నాను బాలవర్ధి, నమస్కరిస్తున్నాను. నేను చేసిన పాపాలన్నీ పటాపంచలు చెయ్యమని నమస్కరిస్తున్నాను.
పాపిని
నేను పాపిని, గోతకుణ్ణి, నరహంతకుణ్ణి. నేను చెయ్యని పాపము లేదు, నేను చెరసని స్త్రీ లేదు. కామాంధకారముతో కన్ను మిన్ను గానక కనిపించిన అబలలనంతా అత్యాచారం చేశాను. ఎందరో రారాజుల తలలు కూడా ఊడదీయించి ఆ కోటపై ఏలాడు కట్టించాను. ఎందరో సుందరమైన తల్లులను వ్యవస్థలు చేసి నాట్యమాడించాను.
బాలవతి యావత్
బాలవర్ధి బాలవర్ధి ప్రకృతి ఎదురు తిరుగుతుంది, నాలుకలు చాపుకుంటూ వస్తుంది వస్తుంది. నన్ను చంపివేయి బాలవర్ధి, నన్ను చంపివేయి బాలవర్ధి.
ఇదిగో నీవు చేసిన పాపములన్నిటికీ ప్రతిఫలం ఇదే.
ఆగు బాలవర్ధి, ఆగు బాలవర్ధి, ఆగు. ఒక ప్రార్థన. భవిష్యత్ ప్రపంచంలో మానవాతీతమైన విజ్ఞానాన్ని, శక్తిని సంపాదించి మహత్తర సాధనలకై, మానవ కళ్యాణానికై, విశ్వశాంతికై వినియోగించగా నాలా స్వార్థానికి, విశ్వాసానికి ఎవరైతే అనుభవిస్తారో అలాంటి దుర్మార్గుడికి నాలాగే అతము పతము తప్పదని నా గోరి చూసినప్పుడల్లా స్మరణకు రావటం కోసం ఇక్కడే ఈ నాగళ్ళప్పుడు గట్టుపైనే నా గోరి నిర్మించు.
మహత్తర నాలా
ఇదే నా తుది కోరిక. నన్ను చంపివేయి.
యావత్ జీవితం
యావజ్జీవి తప్పించిపోయినా నా ఆత్మకి ఇంకా శాంతి చేకూర్చు.
నన్ను చంపివేయి.
నన్ను చంపివేయి, నన్ను చంపివేయి.
ఇదే నీ జీతం, చేసిన పాపములన్నీ ఇవే.